Hi friends, Bollywood beauty Deepika Padukone గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఓం శాంతి ఓం సినిమాతో బాలీవుడ్లో అడుగుపెట్టింది ఈ పొడుగు కాల సుందరి. బాలీవుడ్ స్టార్ హీరో షారుఖ్ ఖాన్ సరసన ఆ సినిమాలో నటించి మంచి ప్రశంసలను అందుకుంది. ఆ సినిమా ఎంతటి విజయాన్ని సాధించిందో అందరికీ తెలిసిందే. ఆ సినిమా తర్వాత వరుసగా బాలీవుడ్లో ప్రాజెక్టులు చేసుకుంటూ స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకుంది ఈ భామ. ఇప్పుడు బాలీవుడ్లో క్రేజీ ప్రాజెక్టులు చేస్తూ ఫుల్ బిజీ అయిపోయింది ఈ బ్యూటీ. ఇక యముడు పాన్ ఇండియా కమర్షియల్ సినిమాలకు కేర్ ఆఫ్గా నిలిచింది. గత ఏడాది షారుఖ్తో నటించిన పఠాన్ చిత్రం ఎంతటి విజయాన్ని అందించిందో తెలిసిందే. తాజాగా ఫైటర్ సినిమాతో మరోసారి ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా కూడా భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. ప్రస్తుతం ఈ బ్యూటీ చేతిలో పలు ప్రాజెక్టులు ఉన్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం దీపికా పదుకొనే ప్రభాస్ సరసన కల్కి two eight nine eight A D సినిమాలో నటిస్తోంది. ఇది పాన్ ఇండియా లెవెల్లో వస్తున్న చిత్రం. ఇక ఈ సినిమా కోసం దీపిక భారీ రెమ్యునరేషన్ తీసుకు.